అక్షింతలు ఏం చేయాలి? అక్షింతలు ఇంటికి వచ్చిన తర్వాత వాటిని వృద్ధి చేసుకుని దేవుని పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. వృద్ధి చేసుకోవడం అంటే మన ఇంట్లో తయారు చేసుకున్న అక్షింతలకు అయోధ్య నుండి వచ్చిన వాటిని కలపడమే. వృద్ధి చేసుకున్న అక్షింతలను ఎలా చేసుకోవచ్చు, వినియోగం ఎలా చేసుకోవాలి? ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లపాది ఇల్లు కడుక్కోవడం, స్నానాలు ముగించుకుని వ్యక్తిగతంగా నెత్తిన ధరించడం, పిల్లలను చిన్నవారిని దీవించడం, భర్త ఆశీస్సులు దీవెనలు తీసుకోవడం, బీరువాలో పెట్టుకోవడం, లక్ష్మీ స్థానంలో, పిల్లల పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర శుభకార్యాలు ఈ అక్షింతల్లో తో కలుపుకొని దీవించడం, ఎవరైనా ఆశీర్వాదం కోసం వస్తే వారి చేత ఆశీర్వదించుకోవడం. జనవరి ఇరవై రెండు ప్రాణప్రతిష్ఠ రోజున దగ్గరలో దేవాలయంలో ఉదయం పదకొండు గంటలకు పూజా కార్యక్రమం మరియు అయోధ్యరామ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమ ప్రత్యక్ష ప్రసారాన్ని చూడటానికి ఏర్పాటు, హారతి మరియు ప్రసాద వితరణ ఉంటుందని చెప్పాలి. అందులో కుటుంబ సభ్యులందరూ పాల్గొనవచ్చు. ఈ రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత రాత్రి తమ ఇంటి ముందు కనీసం ఐదు దీపాలు వెలిగించాలని చెప్పాలి. వీలైతే ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించాలని చెప్పాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.